Hi hello welcome to our channel. నేను ఈరోజు మీ అందరి కోసం అందరికీ యూజ్ అయ్యేది మ్యానుఫ్యాక్చరింగ్ షాప్కి అయితే తీసుకొచ్చాను, dwarakanx. ఇక్కడ హోల్సేల్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయితే ఉంటుంది. సో ఏంటి అంటే ఇక్కడ విక్టోరియల్, సీజెడ్, మ్యాట్, గోల్డ్ ఫినిషింగ్ అంటే వన్ గ్రామ్ గోల్డ్ తోటి మనకి అవైలబుల్గా ఉంటాయి different types of items. So నాతో పాటు మీరు కూడా చూసేయండి అండ్ స్కిప్ చేయకుండా విత్ ప్రైజెస్తో సహా చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ షాప్ అడ్రస్ అయితే చెప్పండి.
నా షాప్ వచ్చేసి ఓల్డ్ ఫీల్ఖానా బేగం బజార్లో ఉంటుంది. అండ్ ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది.
ఓకే
ఎగ్జాక్ట్ ఒక లొకేషన్ చెప్పాలంటే రాజధాని హోటల్ నుంచి పక్కన ఒక గల్లీ వస్తుంది. లెఫ్ట్ సైడ్ తీసుకుంటే అంటే డైరెక్ట్ నా షాప్కి వస్తారు మీరు.
ఓకే
అండ్ ఏమైనా అడ్రస్ మిస్ అయితే అంటే మీరు కాల్ కూడా చేయొచ్చు నాకు.
ఓకే
మీరు కాల్ చేస్తే అంటే మీకు లొకేషన్ ఇవి అన్నీ సెండ్ చేస్తా. ఓకే
ఓకే ఇక్కడ నాకు ఒక్కొక్క ఐటమ్ వ్యూవర్స్ కోసం ప్రతి ఒక్క ఐటమ్ నాకు ప్రైజెస్తో చెప్పండి.
ఓకే నేను ప్రైస్తో సహా మీకు చూపిస్తున్నాను చూడండి మీరు ఒకసారి.
ఓకే
అండ్ ప్రైజెస్ కూడా చాలా బెస్ట్ ప్రైజే ఉంటుంది ఇక్కడ, మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజే. అదే స్టార్టింగ్ ప్రైస్ షర్ట్ నెక్లెస్లో వన్ సిక్స్టీ నుంచి స్టార్ట్ ఉంటుంది. అండ్ షార్ట్ చిన్న నుంచి హెవీ వరకు చాలా వెరైటీ ఉంటుంది మీకు.
ఓకే
సో నేను చూపిస్తున్నా, మీరు చూడండి.
ఓకే ఓకే ఇది ఫస్ట్ ఐటము. భయ్య ఇది ఎంత కాస్ట్ పడుతుంది?
ఇది జస్ట్ మీకు వన్ సిక్స్టీ రూపీస్. ఇది స్టార్టింగ్ ప్రైస్ ఇందులో. ఇది చాలా క్వాలిటీ కూడా ప్రీమియం ఉంటుంది, మీరు చూడొచ్చు.
ఓకే
క్వాలిటీ అండ్ విత్ ఇయరింగ్ ఉన్నాయి ఇవి.
అవునవును, ఫినిషింగ్ కూడా మస్తు చాలా బాగుంది, క్లియర్ అండ్ క్వాలిటీ
ఫినిషింగ్ అయితే దీని ఫినిషింగ్ యాంటిక్ ఫినిషింగ్ ఉంది. ఇప్పుడు టెంపుల్ జ్యువెలరీ వస్తుంది కదా, సేమ్ ఇదే కోటింగ్.
విత్ ఇయర్ రింగ్స్తో వచ్చినాయి ఫ్రెండ్స్, చాలా తక్కువ రేట్లో, ఓన్లీ హోల్సేల్ ప్రైజెస్ ఇవి. ఓకే, దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి మనకి, చూస్తున్నా.
క్వాంటిటీ కూడా అవైలబుల్ ఉంటుంది, మీరు చూడొచ్చు. ప్రతి ఐటమ్ నా దగ్గర ఫిఫ్టీ ఫిఫ్టీ పీసెస్ అవైలబుల్ ఉంటుంది ఎవ్రీథింగ్.
ఇదిగోండి చూడండి, చాలా పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. One sixty only
ఇదిగో ఇది అయితే మీకు జస్ట్ వన్ నైంటీ రూపీస్లో వస్తుంది విత్ ఇయరింగ్. అండ్ ఇందులో కూడా మీకు క్వాంటిటీ ఎన్ని కావాలో ఎంత అవైలబుల్గా ఉంటుంది.
with ear rings.
అండ్ next వచ్చేసి మీకు ఇది చూడండి, ఎలా షార్ట్ హారం సింపుల్గా చాలా బాగుంటుంది ఇది కూడా.
Okay ఓకే చాలా బాగుంది.
ఇలా ఇది చూడండి ఒకసారి.
ఇప్పుడు కుందన్స్ పర్ల్స్ వచ్చేసేసి హెవీ లుక్ వస్తుంది నెక్కకైతే, చూస్తున్నారు కదా, హెవీ లుక్ అండ్ ఫినిషింగ్ కూడా ఎక్సలెంట్ ఉంది. నేను డైరెక్ట్గా చూసి చెప్తున్నాను. ఇది ఎంత ప్రైస్ పడుతుంది?
ఇది అయితే మీకు సిక్స్ హండ్రెడ్ పడుతుంది విత్ ఇయరింగ్, కొంచెం హెవీ ఉంది కాబట్టి.
ఓ అవునవును,
నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఇది అష్టలక్ష్మి వచ్చేసి చాలా ట్రెండింగ్ ఉంది. ఇది సైడ్లో ఇది కాస్ట్లో టైప్ డిజైన్ వస్తుంది.
ఎస్ ఎస్ చూసారు కదా, అమ్మవారు చాలా క్వాలిటీ తోటి అండ్ ఫినిషింగ్ అయితే ఎక్సలెంట్ ఉంది ఎమ్రాల్ తోటి.
అండ్ ఎస్
ఓకే,
ఇంకా ఇది కూడా విత్ ఇయరింగ్ వస్తుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు only six ten rupees, only six ten rupees.
only six ten rupees, ఎంత హెవీగా వచ్చింది చూడండి. And next
And ఇందులోనే మీకు కలర్స్ కూడా ఉంటుంది, మెరూన్ కానీ white కానీ అన్ని colours available ఉంటుంది.
so so colour option కూడా అవైలబుల్గా ఉంది దీంట్లో మనకి.
ఎస్
చూడండి హెవీ నెక్ విత్ చూసారు కదా, అమ్మవారు చాలా క్లియర్గా ఉంది,
నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, షాకర్ స్టైల్ ఉన్నాయి ఇది. ఇది చూడొచ్చా మీరు, చాలా బాగుంది ఇది కూడా.
చాలా హెవీగా ఉంది. నాకైతే ఇది బాగా నచ్చింది,
అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్.
చాలా యూనిక్ డిజైన్ ఉంది యాక్చువల్లీ ఇది.
యా
దీంట్లో కూడా ear rings.
With ear ring, ప్రతి ఐటమ్ ఇయర్ రింగ్సే ఉంటుంది. and next design ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది.
Okay okay
అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు only four fifty five rupees, only four fifty five.
only four fifty.
And ఇందులో కలర్ ఆప్షన్ కూడా ఉంటుంది.
సో సింపుల్ అండ్ క్యూట్గా ఉంది. అండ్ కలర్ ఆప్షన్ కూడా చూడండి, మనకి మల్టీ కలర్స్లో కూడా అవైలబుల్గా ఉంది. సో అండ్ ప్లెయిన్ ఇంకో కలర్ చూసారు కదా, red colour and green colour తోటి చాలా బాగున్నాయి.
నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది చూడండి, సింపుల్లో చాలా బాగుంది ఇది కూడా.
క్యూట్ ఉంది అసలు.
అండ్ సింగిల్ లాకెట్ వచ్చి వస్తుంది ఇవి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు four eighty five rupees only.
So దీని క్వాలిటీ ఎక్సలెంట్ ఉంది భయ్య నిజంగా.
అండ్ నెక్స్ట్ డిజైన్ ఇది చూడండి, ఇది కూడా చాలా ట్రెండింగ్ ఉంది ఇప్పుడు మార్కెట్లో ఈ డిజైన్ అయితే. అండ్ దీని price వచ్చేసి మీకు only four thirty five rupees, four thirty five.
So ear ring four thirty five rupees with ear rings తోటి.
And అండ్ ఇందులోనే మీకు కలర్ ఆప్షన్ ఉంటుంది, ప్రతి ఐటెంలో కలర్ ఉన్నాయి,
ఓకే ఓకే ప్రతి ఐటెంలో కలర్ ఆప్షన్ అవైలబుల్గా ఉంటుంది.
కలర్ ఆప్షన్ అవైలబుల్గా ఉంటుంది.
ఓకే,
అండ్ నెక్స్ట్ డిజైన్ ఇది చూడండి, లైట్ కలర్లో మల్టీ కలర్ మీకు, ఇది కూడా చాలా బాగుంది డిజైన్.
సో ఎలిగెంట్ లుక్ ఇదైతే భయ్య నిజంగా.
అండ్ దీని ఇయరింగ్ కూడా చూడొచ్చు మీరు, ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయి చూడండి.
ఏ డ్రెస్కైనా వేసుకోవచ్చు. చాలా elegant and rich quality and look తోటి ఉంది. మీరు వేసుకుంటేనే రిచ్ లుక్ ఉంటుంది.
అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు four fifty rupees only, only four fifty rupees.
Only four fifty. Okay,
And next design ఇది చూడండి, ఇది కూడా చాలా ట్రెండింగ్ మోడల్, మీరు చూసినా కదా మేడం, ఇది చూడండి ఒకసారి, ఇది చాలా ట్రెండింగ్ మోడల్ ఉంది.
చాలా బాగుంది. అవును,
అండ్ ఇందులో కూడా కలర్స్ ఆప్షన్ ఉంటుంది, ప్రతి ఐటెంలో కలర్ ఉంటుంది. అండ్ ఇది చూడండి, and దీని ప్రైస్ వచ్చేసి మీకు only six eighty rupees, six eighty rupees only with ear rings వస్తుంది.
okay, six eighty rupees with ear rings.
అండ్ నెక్స్ట్ డిజైన్ ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు only four fifty rupees, only four fifty with ear ring.
Only four fifty with ear rings. And colour option ఉందా భయ్యా?
Colour option ఉన్నాయి చూడండి మీరు, ఇదిగో ఇది కలర్ కావాలంటే కలర్ కూడా ఉంటుంది, light green, light pink, అన్ని కలర్స్ ఉంటుంది.
Okay, so okay okay
అండ్ నెక్స్ట్ డిజైన్ ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది.
ఓకే
అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీరు ఇది అయితే only four ninety rupees, only four ninety rupees.
only four ninety rupees. Super ఉంది, హెవీ క్వాలిటీతో ఫోర్ నైంటీ రూపీస్కి ఉంది.
ఎంత హెవీ ఉంది చూడండి మీరు కూడా.
మీరు
ప్రతి ఐటెంలో కలర్ ఆప్షన్ ఉంటుంది. అండ్ ఇది చూడండి, దీని ప్రైస్ వచ్చేసి మీకు ఫోర్ థర్టీ రూపీస్.
ప్రతి ఐటమ్
అండ్ ఇది సింపుల్ ఉంది కొంచెం. అండ్ క్వాలిటీ అయితే చూడొచ్చా మీరు, ఇది కెంపు స్టోన్ మొత్తం.
చాలా బాగుంది. చూసారు కదా, ఇక్కడ రూబీస్ వచ్చేసి ఎంత క్వాలిటీ తోటి ఉందో. ఇది ఒక్కటి చాలండి మనకి ఏదైనా నెక్ ఏదైనా ఫంక్షన్కి వేసుకెళ్తే మన చాలా ఎలిగెంట్ లుక్ ఉంటుంది మనకి. చాలా బాగుంది. చూసారు కదా,
ఇది చూడండి, ఇది గుట్ట పూసల మోడల్ ఉంది.
గుట్టపూసలు
ఎస్, అండ్ దీని ఇయరింగ్ కూడా చాలా మంచిగా వస్తుంది చూడండి, ఇదిగో.
గుట్టపూసలు అనేది ఎవర్ ఎవర్ గ్రీన్ ట్రెండ్ అనమాట.
ఎస్, ఇదిగో ఇది దీని ఇయరింగ్ వస్తుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు four twenty five rupees, only four twenty five rupees.
చూసారు, ear ring ear Ring కూడా మంచి లుక్ తోటి ఇచ్చారు చూడండి. విత్ లాకెట్లో లాకెట్ ఎలా ఉందో సేమ్ ఇయర్ రింగ్ కూడా అంతే లుక్ తోటి చాలా ఎలిగెంట్గా ఉంది.
Yes, అండ్ ఇది నేను చెప్తున్న ప్రైస్ ఓన్లీ హోల్సేల్ ప్రైజే ఉంటుంది. ఆ ప్రైస్లో మీరు మీకు సింగిల్ కావాలంటే రాదు.
ఓకే,
అండ్ మీరు షాప్ విజిట్ చేస్తే సింగిల్ తీసుకోవచ్చు, కానీ కొంచెం ప్రైజెస్ తేడా ఉంటుంది, ఎందుకంటే హోల్సేల్లో అయితే బల్క్లో తీసుకోవాలా.
ప్రైజెస్ ఓకే, మరి హోల్సేల్ కదా. అవును,
ఇది చూడండి, ఈ డిజైన్ కూడా చాలా బాగుంది.
చాలా క్యూట్ ఉంది, నిజంగా చాలా క్యూట్ ఉంది.
అండ్
ఇవి డ్రెస్
అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు five ninety five rupees.
చూసారు కదా, ఇవి డ్రెస్సెస్ మీద కూడా చాలా బాగుంటాయి.
ఎస్, ఇట్లాంటి నా దగ్గర చాలా కలెక్షన్ ఉన్నాయి, ఇంకా బోర్డు ఉంది.
చాలా అంటే చాలా లుక్, హెవీ లుక్ ఉన్నాయి.
ఆ వీడియోలో అంత టైం కుదరదు అనుకుని చూపినే.
ఇది త్రీ లైన్స్లో వచ్చింది, చాలా యూనిక్గా ఉంది. మీరు చూసుకున్నట్లయితే చాలా హెవీ. ఒక్కసారి కట్టుకొని ఇయర్ రింగ్ ఇది పెట్టుకుంటే మనం చాలా ఎలిగెంట్గా కనిపిస్తాము. ఇయర్ రింగ్స్ చూసారా? నేను ఇయర్ రింగ్స్ కూడా ఒకసారి చూపిస్తాను. చూసారా? ఇయర్ రింగ్స్ చాలా అంటే ఫ్రీ హ్యాంగింగ్ మోడల్ ఫ్రీగా మూవ్ అవుతున్నాయి.
హ్యాంగింగ్ మోడల్.
మళ్ళీ ఇవి ఎంత భయ్యా వీటికి?
ఇది thousand ninety five rupees only. Victorian polish ఇది, not mat. ఇది విక్టోరియన్ పాలిష్ ఉంది.
ఓకే, సో నెక్స్ట్ ఐటమ్ భయ్యా.
నెక్స్ట్ ఐటమ్ ఇది చూడండి, లక్ష్మీదేవి వచ్చేసి ఇది చూడండి. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ సిక్స్ టెన్ రూపీస్ పడుతుంది. అండ్ ఇందులో కూడా చాలా వెరైటీ ఉంటుంది.
ఓకే
నెక్స్ట్ డబుల్ స్టెప్లోనే ఇంకా ఒక మోడల్ చూపిస్తున్నాను మీకు చూడండి.
ఓకే, సో ఇది డబల్ డబల్ స్టెప్.
ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఇదిగో డబుల్ స్టెప్లోనే ఇది నవరంగ్, నవరంగ్ చెప్తున్నాను.
దీ నౌరంగ్.
ఎస్, నవరంగ్. ఇది కలర్స్ చూడొచ్చా మీరు? ఇది నవరంగ్ ఉంటుంది టోటల్.
ఓకే, నౌరంగ్. ఓకే,
ఇంకా దీని ఇయరింగ్ కూడా థర్డ్స్ టైప్ వస్తుంది. ఇది చూడండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు eleven hundred eleven hundred and five rupees పడుతుంది.
అసలు నాకు ఇక్కడ ఫినిషింగ్ అయితే చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది.
చాలా బాగుంటుంది అన్ని. ప్రతి ఐటమ్ నా దగ్గర ప్రీమియం క్వాలిటీతోనే ఉంటుంది. అండ్ ఇది చూడండి, కొంచెం ఇది డబుల్ మల్టీ కలర్ ఉంది.
ఓకే, ఫ్యాషన్ ఉంది, చాలా ఫ్యాషన్గా ఉంది.
యా, దీని ప్రైస్ వచ్చేసి మీకు five sixty rupees only.
చూసారు కదా మీరు, ఒక వెస్ట్రన్ వేర్ వేసుకొని కూడా వేసుకోవచ్చు అదైతే.
Yes, and ఇంకా నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది చూడండి, కాస్ట్లు టైప్లోనే.
కాసులు టైప్ అండ్ మామిడి పిందుల్లాగా వచ్చినాయి చూసారు కదా.
యా,
ఇది మనకి గోల్డ్ ఐటెంలో మోడల్ లాగా ఉంది, ఎగ్జాక్ట్ అట్లాగే ఉంది. అండ్ త్రీ డీ లాగా ఉంది లాకెట్ కూడా. ఒక్కసారి చూసుకున్నట్లయితే ఫినిషింగ్ ఎక్సలెంట్ ఉంది. With ear rings,
and దీని ప్రైస్ వచ్చేసి మీకు సెవెన్ హండ్రెడ్ పడుతుంది ఇది with earring.
with ear rings ear rings కూడా చూడండి, చాలా చాలా క్యూట్గా ఉన్నాయి. Okay, next.
Next design ఇది చూడండి, ఇది కూడా ఒక గుట్టపూసల మోడల్ ఉంది. ఇది కూడా మొత్తం కెంపు స్టోన్తో వస్తుంది ఇవి.
ఓకే,
అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు three seventy rupees only.
three seventy rupees.
Only three seventy రూపీసే పడుతుంది.
ఓకే,
డిజైన్ ఇది చూడండి, ఇందులోనే మీకు కలర్స్ ఒక ఆప్షన్ ఉంటుంది. ఇంకా మల్టీ కలర్ కానీ అలా సింగిల్ కావాలంటే సింగిల్ కూడా.
సో పూసలు వచ్చేసి ఎంత బాగున్నాయి చూడండి, పూసలకి ఎంత క్యూట్ ఉంది చూడండి. ఇది మార్కెట్లో ఎంత భయ్యా ఇది?
ఇది four forty rupees only.
Four forty. ఇది మార్కెట్లో నేను చెప్తున్నాను థౌజండ్కి తగ్గట్టు రాదు. మీకు ఇన్స్టాలో కూడా చూసుకోవచ్చు, ప్రతిది ఐటమ్ పెట్టి థౌజండ్ చెప్తారు. కానీ ఇక్కడ చూడండి ఎంత క్యూట్గా అంటే మనకి పర్ల్స్ కూడా ఎంత బాగున్నాయో.
నెక్స్ట్ వచ్చేసి ఇదిగో ఇది చూడండి, ఇక్కడ చాలా డిజైన్ ఉన్నాయి. ఇంకా ఇది చూడండి, యూ షేప్లో చాలా హెవీ మోడల్ ఉన్నాయి. అండ్ ఈ సైజ్ కూడా three bar five size, not short.
ఓకే,
ఇది త్రీ బార్ ఫైవ్ సైజ్ ఉంటుంది.
ఓకే,
అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ సిక్స్ నైంటీ రూపీస్. అంత హెవీ మోడల్ మీకు సిక్స్ నైంటీలో దొరుకుతుంది అంటే మీరు కొంచెం చూడండి మీరే ఇంకా.
విత్ ఇయర్ రింగ్స్తో, విత్ ఇయర్ రింగ్స్తో దొరుకుతుంది ఇక్కడ.
ఎస్, ప్రతి ఐటమ్ విత్ ఇయరింగే ఉంటుంది.
ప్రతిదీ విత్ ఇయర్ రింగ్సే ఉంది. మీరు కానీ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ ఉంది ఇక్కడ అయితే. క్వాలిటీకి మీరు ఇంకా నేమ్స్ ఏం పెట్టక్కర్లేదు. ఇక్కడికి వచ్చినాక ఒకటి, వీడియో చూసినాక ఒకటి చెప్తున్నారని కూడా అనుకోవద్దు.
ఎస్, అండ్ నేను ఒక ఇంకా ఒక డిజైన్ చూపిస్తున్నాను, నాన్ పత్తా.
క్వాలిటీ నేను దగ్గరుండి చూస్తున్నాను.
ఇది చూడండి, నాన్ పత్తా.
నాన్ పత్తా.
ఇప్పుడు ఇది చాలా ట్రెండింగ్ ఉంది మార్కెట్లో.
ఓకే
దీని ప్రైస్ వచ్చేసి మీకు ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్. ఇందులో ఇంకా కలర్ ఆప్షన్ కూడా ఉంటుంది.
ఓకే,
గ్రీన్ లైక్ వైట్ ఇలా కలర్స్ ఉంటుంది.
ఓకే ఓకే
నెక్స్ట్ ఇది ఒక డిజైన్ చూడండి, ఇది సాకర్ ఉన్నాయి, సాకర్ మోడల్ ఇది.
ఓకే
అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు four ten rupees only, only four టెన్లో వస్తుంది ఇది.
ఓకే.
అండ్ నెక్స్ట్ ఇది ఒక డిజైన్ చూడండి, ఇది మల్టీ కలర్ ఉన్నాయి. సేమ్ ఇందులోనే మీకు ఈ డిజైన్లో లాంగ్ లాంగ్ సెట్ కావాలంటే లాంగ్ కూడా ఉంటుంది, షార్ట్ కావాలంటే షార్ట్ కూడా ఉన్నాయి.
So
ఇది అయితే మీకు ప్రైస్ చాలా తక్కువ పడుతుంది, seven twenty five only, only seven twenty five rupees with earrings.
so seven twenty five అది with ear rings. మీరు చెప్పిన ప్రైజులకి అసలు నేను నమ్మలేకపోతున్నాను. అంటే మల్టీ కలర్స్తో విత్ ఇయర్ రింగ్స్.
Yeah,
ఇది ఎంత పడుతుంది? చాలా క్యూట్గా ఉంది, నేను ఇప్పుడే చూసాను.
ఇది కూడా చాలా తక్కువ రేటే ఉంటుంది. అండ్ దీని ప్రైస్ చెప్పాలంటే చాలా రీజనబుల్ ప్రైజే ఉంది దీనికి, three eighty five only, only three eighty five.
Three eighty five rupees చాలా బాగుంది అసలుకి.
Yeah,
చూసారు కదా పూ పూసలు కానీ లాకెట్ కూడా ఫ్రీ మూవ్ ఉంది ఇక్కడ. సో ఇది అయితే ఇంకా చాలా బాగుంది భయ్య. ఎంత పడుతుంది ఇది?
ఇది మీకు సెవెన్ ట్వంటీలో వస్తుంది.
Seven twenty. చూసారా అసలుకి ఎంత
ఎస్, అంత హెవీ మోడల్ మీకు సెవెన్ ట్వంటీలో వస్తుంది.
ఇంత హెవీ మోడల్ సెవెన్ ట్వంటీకి ఎక్కడైనా దొరికితే నాకు కామెంట్ చేయండి. ఇది చోకర్ టైప్ మోడల్ వచ్చింది మనకి, షార్ట్ ఎంత క్యూట్గా ఉందో చూడండి. ఇట్లా విత్ ఇయర్ రింగ్స్ తోటి పాటు వచ్చింది మనకి.
నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ఒక మంచి ట్రెండింగ్ మోడల్ చూపిస్తున్నాను మీకు. దీని ప్రైస్ వచ్చేసి మీకు five eighty five and multi colour ఉంటుంది. ఇందులోనే నా దగ్గర ఫోర్ మోడల్ ఉన్నాయి సేమ్ ఇట్లాంటివి.
ఓకే
ఇది చూడండి మీరు, ఇదిగో ఇది ఒక మోడల్, ఇది ఒక మోడల్, ఇంకా ఇట్లాంటి చాలా వెరైటీ ఉంటుంది నా దగ్గర.
ఓకే భయ్య, ఇప్పుడు ఇవన్నీ షార్ట్ లాంగ్ హారం ఇట్లా చూపించారు మనకి.
యా,
ఇట్లా వడ్డానం కూడా కావాలి కదా ఫుల్ సెట్ అంటే.
వడ్డాణం అన్నీ నా దగ్గర ఆల్మోస్ట్ జ్యువెలరీలో మీకు ఏ ఐటెం కావాలో ఆ ఐటెం నా దగ్గర అవైలబుల్ ఉంటుంది.
ఓకే
జీజే కానీ, మేట్ కానీ, సిల్వర్ కానీ, ప్రతి ఐటెం బ్యాంగిల్స్ కానీ అన్ని వెరైటీ అయితే ఉంటుంది.
ఓకే ఓకే.
ఇది చూడండి వడ్డాణం ఉంది, ఇది అయితే మీకు ఫోర్ ఫిఫ్టీలో దొరుకుతుంది.
సో మనకి మనకి అసలుకి లాకెట్ వచ్చేసి మనకి ఇప్పుడు ఇవన్నీ చూసిన చూసారు కదా, ఫినిషింగ్ కూడా యాస్టీస్ గోల్డ్ ఉన్నట్టే ఉంది.
ఇది మంచి ప్రీమియం క్వాలిటీ. Yeah, and
మనం ఇంత బడ్జెట్లో అయితే గోల్డ్ తీసుకోలేము. ఇలాంటి వాటిలో మనం ప్రిఫర్ చేస్తే ఇది గోల్డే అనుకుంటారు. యాక్చువల్లీ ఫినిషింగ్ కూడా అంతే ఉంది.
size all all size available, చిన్న నుంచి పెద్ద వరకు ఉంటుంది.
ఓకే,
ఎస్ మీడియం నుంచి బిగ్ వరకు చాలా వెరైటీ ఉంది. అండ్ ఇది చూడండి,
చూసారు అసలు వర్క్ చూసారు అసలుకి అమ్మవార్లు ఇట్లా ఉంటే ఎంత క్యూట్గా, అసలుకి ఎంత డిజైనింగ్ అయితే ఎంత క్యూట్గా ఉందో చూడండి మీరే. చాలా అంటే చాలా బాగుంది. నేను దగ్గరుండి చూసినా మీరు వచ్చి కూడా అదే ఫీల్ అవుతారు. అండ్
అండ్ ఇది దీని ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది, only twelve hundred rupees.
only twelve hundred.
Yeah, ఇది జస్ట్ నేను శాంపుల్ మాత్రం చూపిస్తున్నాను మీకు. ఇంకా నా దగ్గర ఎవ్రీ మోడల్లో ఫిఫ్టీ ఫిఫ్టీ పీసెస్ అవైలబుల్గా ఉంటుంది.
ఓకే, అంటే వీటిలో స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంటుంది భయ్య?
స్టార్టింగ్ ప్రైస్ ఎయిటీ ఫైవ్ ఇంచి ఉన్నాయి, Eighty five ఇంచి స్టార్ట్ ఉన్నాయి నా దగ్గర.
Eighty five. ఎయిటీ ఫైవ్ నుంచి మనకి ఎక్కడైనా దొరుకుతున్నాయండి వడ్డానాలు. ఎయిటీ ఫైవ్ నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంది.
యా
ఫినిషింగ్ కానీ వర్క్ కానీ చాలా అంటే చాలా బాగుంది, నిజంగా చాలా బాగుంది. ఇప్పుడు మనం ఏంటంటే ఫంక్షన్స్కి, పార్టీ వేర్స్కి కానీ, అంటే ట్రెడిషనల్ వేర్కి మనం మ్యాట్ ఫినిషింగ్ తోటి రూబే రూబీస్ అట్లా చూసాం ఎమరాల్డ్ తోటి.
యా
సో నాకేంటంటే వెస్ట్రన్ కావాలి. ఇప్పుడు ఏంటంటే అందరు Hyderabad లో వెస్ట్రన్ వేర్ వేసుకొని స్టోన్స్ రూబీస్ కానీ ఎమరాల్డ్ విత్ స్టోన్స్ సిల్వర్ సిల్వర్లో కనిపించేటట్టు మెటల్ తోటి చూస్తున్నారు.
యా ఓకే,
అలాంటి ఐటమ్స్ ఉన్నాయి మీ దగ్గర?
ఉన్నాయి, చాలా ఉంది. ఇంకా ఇది చూడండి, మీరు చూపిస్తున్నాను మీకు. ఇది చూడండి, ఇది మొత్తం ఏడీ స్టోన్.
ఓకే.
ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
అండ్ ఇది ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ ఎయిట్ నైంటీ రూపీస్ పడుతుంది. అండ్ విత్ ఇయరింగ్ వస్తుంది.
ఓకే.
అండ్ ఇందులో మీకు కలర్ ఆప్షన్ కూడా ఉంటుంది. చూడండి, గ్రీన్ కానీ లైట్ పింక్, ఇప్పుడు అన్నీ ఇది ఇందులో లైట్ కలర్ ఎక్కువ వస్తుంది. పర్పుల్ అలా అన్ని రన్నింగ్ కలరే ఉంటుంది. ఓకేనా?
వీటితో కూడా మనకి ఇయర్ రింగ్స్ వస్తున్నాయా?
ప్రతి ఐటెంలో విత్ ఇయరింగ్ ఉంటుంది.
వీటిలో కూడా ఐటెంకి ఇయర్ రింగ్స్ వస్తున్నాయి.
యా,
చూసుకున్నారు కదా, హెవీ హెవీ డిజైన్ అసలు నెక్కకి వేసుకుంటే మనం చాలా అందంగా కనిపిస్తాము. సో వీటిలో కూడా మనం మోడల్స్ చూసేద్దాం ఒకసారి. చూడండి భయ్య, ఇది ఎంత పడుతుంది మనకి? చూసారు కదా, ఇది ఎంత అందంగా ఉందో.
ఇది కూడా చాలా తక్కువ రేటే ఉన్నాయి. ఇది nine nought five rupees only.
Nine nought five rupees only.
Yeah, ఇందులో కూడా కలర్స్ ఉంటుంది.
And nine hundred చెప్తున్నారు. ఇది బయట ఎక్కడికి వెళ్ళినా మీకు టూ థౌజండే చెప్తారు. ఇలాంటి మన కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, కలర్ చాలా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ భయ్య
నెక్స్ట్ అయితే ఇది చూడండి మీరు, మొత్తం నేకే కవర్ అయిపోతుంది. ఇలా ఐటమ్ ఉన్నాయి ఇవి. ఇందులో కూడా కలర్ ఉంటుంది. అండ్ దీని ఇయరింగ్ గురు మీరు ఒకసారి చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్ ఇయరింగ్ ఉన్నాయి చూడండి.
చూసారా, ఇంకా వేసుకుంటే ప్రిన్సెస్ అనమాట.
ఇది
మనం ఒక ఫ్రాక్ వేసుకొని ఇది వేసుకుంటే ఇంకా ప్రిన్సెస్ లాగే కనిపిస్తాం.
యా, మొత్తం ఇది డైమండ్ లెక్కనే కనిపిస్తుంది మీకు. ఫినిషింగ్ అయితే మీరు చూడొచ్చా. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది. ఇది హెవీ ఉంది కాబట్టి.
Six sixteen hundred full neck cover అవుతుంది.
yeah, ఇది చూడండి మీరు, ఇయరింగ్ కూడా చాలా బాగుంది.
ఇంకో ఇయర్ రింగ్ కానీ కూడా ఏం అవసరం లేదు మనకి. ఇంకో చైన్ కానీ లేకపోతే ఎలాంటి గోల్డ్ ఐటమ్ కూడా అవసరం లేదు, అలా ఉందండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది డిజైన్ అయితే.
సింపుల్ అండ్ క్యూట్గా ఉంది.
సింపుల్ అండ్ క్యూట్ ఐటమ్ ఉంది చూడండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు only six twenty five rupees, six twenty five rupees.
six twenty రూపీస్కి.
And with earring వస్తుంది.
ఓకే,
ఇయరింగ్ కూడా చూడొచ్చా మీరు, ఇయరింగ్ విత్ ఇయరింగ్ వస్తుంది.
చాలా బాగుంది.
యా, అండ్ నెక్స్ట్ డిజైన్ ఇది కూడా ఒకటి ఉంది చూడండి. ఇది కూడా చాలా బాగుంది.
ఓకే,
హ్యాంగింగ్ వస్తుంది దీనికి కూడా, అలా కింద హ్యాంగింగ్ వస్తుంది.
దేని చూ చాలా బాగుంది. హ్యాంగింగ్ వచ్చి ఫ్రీ మూవింగ్ ఉంది.
యా యా
అసలు ఎక్కడ చూసినా మనం ఏ ఏ ఐటమ్ చూసినా చూడండి, ఇలాంటివి వచ్చినప్పుడు మనం ఏంటంటే ఇలాంటివే కావాలనుకుంటాం. మీరు ఎన్ని షాప్స్ తిరగాలని పని డైరెక్ట్గా ఇక్కడికి వస్తే మంచి మళ్ళీ కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ డ్రెస్కి కావాలన్నా ఆ డ్రెస్కి మంచిగా సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. అండ్ ఫినిషింగ్ అయితే ఇంకా చెప్పక్కర్లే, హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ అండ్ జెన్యున్గా ఇస్తున్నారు వీళ్ళు.
నెక్స్ట్ డిజైన్ అయితే ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఇది మీరు ఒకటే వేసుకున్నా అంటే మొత్తం నేకే కవర్ అయిపోతుంది మీకు, ఇంకేం వేసుకోవద్దు.
చాలా బాగుంది,
ఇది జస్ట్ ఒకటే వేసుకున్నా కూడా చాలు చాలు మీకు. ఎలా ఉంటుంది ఇది చూడండి.
సింపుల్గా ఉంది చూడండి అసలు ఎంత బాగుందో. ప్రతి ఐటెం బాగుంది అసలు చెప్పక్కర్లా. ప్రతి దానికి నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. విత్ ఇయర్ రింగ్స్తో వస్తున్నాయి. ఇంకేం కావాలి మనకి?
ఇది ఇది విత్ ఇయర్ ఇయర్ రింగ్స్ ఉంటుంది దీనికి చూడండి.
ఓకే, చా చూసారు కదా, ఇయర్ రింగ్ కూడా మంచి క్వాలిటీతో ఇచ్చారు. సేమ్ మనకి లాకెట్ ఎలా ఉందో ఇయర్ రింగ్ కూడా మన చాలా బాగుందండి.
అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు నైన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
దీంట్లో కూడా
అండ్ నెక్స్ట్ డిజైన్ ఇది చూడండి, కొంచెం ఇప్పుడు హ్యాంగింగ్ మోడల్ వస్తుంది. అండ్ కింద కూడా ఎలా మధ్యలో కూడా హ్యాంగింగ్ ఉంటుంది చూడండి ఎలా. ఇది చాలా బాగుంది డిజైన్ అయితే.
చూడండి అసలు నేను ఇంకా స్టోన్ లాకెట్ లాగా అనుకున్నా, ఈ హ్యాంగింగ్ ఉంది స్టోన్ విడిగా.
యా,
చాలా ట్రెండీ మోడల్స్ అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది.
అండ్ దీని ప్రైస్ కలర్ ఉంటుంది అన్నిట్లో.
దీంట్లో కూడా కలర్ కలర్ కాంబినేషన్ ఉంది.
అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు only seven eighty rupees.
Seven eighty రూపీస్కి ఇది జస్ట్.
Yeah, అండ్ నెక్స్ట్ ఇది డిజైన్ చూడండి ఒకసారి, ఇది కూడా చాలా బాగుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు నైన్ ఎయిటీ రూపీస్. అండ్ ఇందులో కూడా మీకు కలర్స్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ ఇది చూడండి, ఇది కూడా యా ఇది కూడా చాలా తక్కువ రేటే ఉన్నాయి.
సో ఇందాక నుంచి నేను ఆ ఐటమే చూస్తున్నాను భయ్య. ఎంత పడుతుంది?
అండ్ ఇది కూడా విత్ ఇయరింగ్ వస్తుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు only nine hundred rupees.
Nine hundred rupees with earrings.
Yeah, only nine with earrings. And next design ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది.
ఓకే,
అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు థర్టీన్ ఎయిటీ రూపీస్. ఇది కొంచెం హెవీ ఉంది.
ఆ కలర్కి ఎలిగెంట్గా చాలా హెవీగా ఉంది.
యా, అండ్ ఇది మొత్తం A D stone.
చాలా అంటే A D stones.
Yeah, A D stone అనుకోని ఇది ప్రైస్ ఉంది. అండ్ దీని ఇయరింగ్ మీరు చూడొచ్చా, ఇయరింగ్ కూడా చాలా బాగుంది. ఇదిగో ఇప్పుడు ఇది చూపించిన నెక్లెస్కి ఇయరింగ్స్ ఉన్నాయి, ఇవి చాలా బాగుంది ఇయరింగ్ కూడా.
ఓకే, చాలా బాగుంది.
అండ్ ఇందులోనే నా దగ్గర ప్రతి ఐటెంలో మీకు ఒక హండ్రెడ్ అబోవ్ డిజైన్ ఉంటుంది. ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది.
ఓకే
అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు eight ninety rupees only.
okay.
And ఇందులోనే మీకు తక్కువ రేట్ కావాలంటే six hundred, four hundred, three fifty నుంచి స్టార్ట్ ఉన్నాయి ఇందులోనే.
బ్రైడల్ హెవీ సెట్ మీకు డైరెక్ట్ కావాలంటే చూసారా మీరు, హెవీ సెట్ ఇది. అసలుకి ఇది ఒక్క సెట్ చాలు మన బ్రైడల్ లుక్ కావాలంటే. ఇవే కాదు, మనకి n number of bridal set అయితే ఉన్నాయి. మీరు చూస్తున్నారు కదా విక్టోరియల్ చూసారా, హెవీ. ఇట్లా కావాలన్నా మనకి ఏ మోడల్స్లో కావాలన్నా ఆ మోడల్స్లో మనకైతే ఉన్నాయి.
నా దగ్గర బ్రైడల్ సెట్ అయితే ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయిపోతుంది.
ఓకే,
అండ్ ఇది వచ్చేసి మీకు టెంపుల్ జ్యువెలరీలో కావాలంటే సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది ఆ లాంగ్ షార్ట్ ఇయరింగ్ మొత్తం, అంటే ఇది లాంగ్ షార్ట్ ఇయరింగ్స్ కలిపి అన్ని సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తుంది మీకు.
మొత్తం కలిపి.
ఇది క్వాలిటీ చాలా ప్రీమియం అనుకునే ప్రైస్ ఉంటుంది వీటికి. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఇది మొత్తం టెంపుల్ జ్యువెలరీ అండ్ క్వాలిటీ చాలా ప్రీమియం ఉంటుంది.
సో వర్క్ చూడండి, వర్క్ చూడండి, మీరు వర్క్ చూసి కొనుక్కోవచ్చు.
అండ్ ఇది మార్కెట్ నుంచి మార్కెట్ నుంచి నా మేకింగ్ కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది.
స్టోన్స్ విత్ అవును
ఇది చూడొచ్చా మీరు, మొత్తం గ్లాస్ బీట్స్తో మేకింగ్ చేసిన నేను, ఒరిజినల్ బీట్స్ ఇవి, నార్మల్ కాదు, ఇది మొత్తం గ్లాస్ బీట్స్.
అవునవును.
ఇంకా ఇది చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా.
ఓకే,
అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మొత్తం సెట్ వస్తుంది.
ఇది ఇంకా హెవీగా ఉందండి. సో నేను రీజన్ ప్రైస్ కూడా చెప్తున్నాను, ఎందుకు ప్రైస్ చెప్తున్నానో అర్థం చేసుకోండి, అంత క్వాలిటీ ఉంది.
యా, అండ్ ఇది చూడండి, ఇది చూడండి ఒకసారి. ఇది అయితే విక్టోరియన్ సెట్ ఉంది. ఇందులోనే మీకు మినిమం ఆ డిజైన్లోనే ఫైవ్ కలర్స్ దొరుకుతుంది.
ఓకే,
అండ్ ఈ ప్రైస్ వచ్చేసి మీకు ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో మొత్తం సెట్ వస్తుంది.
ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో full set.
four thousand Full set వస్తుంది. అండ్ ఇదే అని కాదు, నా దగ్గర ఇంకా ఇలాంటి చాలా వెరైటీ ఉంది.
ఓకే
ఇది చూడొచ్చా మీరు, ఇది అయితే లాంగ్ హారం ఉంది. అండ్ ఇదే లాంగ్ హారం మీరు వడ్డాణం and necklace two in one use చేసుకోవచ్చు ఇది.
ఓకే, ఇది చూసారా, అది హారం విత్ వడ్డానం.
యా,
ఇదిగోండి నేను చూపిస్తున్నాను చూడండి, హారం విత్ వడ్డానం. మనకి వీటిల్లో మనకి సెట్ కూడా ఉంది, అంటే విత్ ఇయర్ రింగ్స్తో ప్రతిదీ ఐటమ్ అయితే విత్ ఇయర్ రింగ్స్తో వస్తున్నాయి చూడండి.
నెక్స్ట్ డిజైన్ ఇది చూడండి, ఇది నక్షిలో ఉన్నాయి చూడండి, చాలా బాగుంటుంది ఇవి క్వాలిటీ కూడా.
నక్షి,
అండ్ ఇందులో ఇయర్ రింగ్స్ కూడా బుట్టలు వస్తుంది చూడండి.
ఇప్పుడు అందరు నక్షి డిజైన్స్ అని చెప్పేసి తీసుకుంటున్నారు.
యా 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 ఇంకా ఇది డిజైన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పడుతుంది.
చూసారు కదా ఇయర్ రింగ్స్ అసలు ఎంత క్యూట్గా ఉన్నాయో.
యా, అండ్ నెక్స్ట్ ఇది చూడండి, ఇది విక్టోరియన్ ఉన్నాయి, విక్టోరియన్ లాంగ్ చైన్ ఉంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ టూ థౌజండ్ వన్ హండ్రెడ్లో వస్తుంది.
భయ్యా నాకు చూపిస్తున్నారు కదా, వీటిల్లో మనకి వీటిల్లో మనకి కలర్ ఉంటుందా?
యా
Colour option?
yeah colour option ఉంటుంది. ఇది చూడండి, dark green, light green, pink, అన్ని కలర్స్ ఆప్షన్ ఉంటుంది.
ఓకే
ఓకే, మీకు ఏది కలర్ కావాలో ఆ కలర్ మీకు కస్టమైజ్ చేసి కూడా ఇస్తాం.
okay okay
and ఇది చూడండి, ఇది అయితే మీకు కొంచెం ఇది మ్యాట్లోనే స్టోన్ వరకు ఉంది.
ఓకే
ఇది అయితే మీకు టూ థౌజండ్ టూ హండ్రెడ్లో వస్తుంది.
okay okay
Okay, and next design ఇది చూడండి, ఇది కూడా వడ్డాణం and necklace two in one ఉంటుంది.
two in one అండి.
యా, ఇది యా అండ్ ఇందులో కూడా కలర్ ఉంటుంది మీకు.
ఇది కూడా కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ ఉంది చూడండి మీరు.
అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు only two thousand three hundred rupees.
Only two thousand three hundred.
Yeah, and ఇది చూడండి, ఇది నెక్ మోడల్ చూపిస్తున్నాను మీకు, ఇది చూడండి.
కుందన్స్ వచ్చి ఎంత క్యూట్గా ఉంది చూడండి.
యా, ఇది అయితే మీకు టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో వస్తుంది.
ఇది ప్రైస్ ఎంత భయ్యా? Two thousand three hundred.
Yeah, and next design ఇది చూడండి, కంటి మోడల్లో హెవీ మోడల్ చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంది ఇది అయితే.
చాలా హెవీగా ఉంది.
అండ్ ఇలాంటి నా దగ్గర చాలా వెరైటీ ఉంది ఇంకా. ఇది ప్రైస్ వచ్చేసి మీకు two thousand three hundred. And ఇది ఒక ఐటమ్ చూడండి, చూడండి ఎలా మొత్తం ఫ్లెక్సిబుల్ ఉన్నాయి.
ఓకే, ఫోల్డబుల్ లాగా ఉంది మొత్తము.
యా, అండ్ ఇది కూడా ప్రైస్ తక్కువ పడుతుంది మీకు. ఇది అయితే మీకు ఓన్లీ టూ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్లో వస్తుంది.
ఓకే, ఇది
అండ్ నెక్స్ట్ డిజైన్ ఇది చూడండి, ఇది చాలా ట్రెండింగ్ మోడల్ ఉంది మార్కెట్లో.
చాలా బాగుంది భయ్య, నిజంగా ట్రెండింగ్ మోడల్ ఇది,
అండ్ ఇది మనం వేసుకున్నా అంటే చాలా బాగుంటుంది ఇవి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు only twenty three hundred rupees.
చాలా బాగుంది.
చూడండి బ్యాంగిల్స్ చూపిస్తున్నాను, ఇది కంకణాల మోడల్.
ఓకే,
అండ్ ఇది నా దగ్గర బ్యాంగిల్స్ మోడల్ అయితే టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ ఉంటుంది. ఇది అయితే మీకు టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది హోల్సేల్ ప్రైస్. ఇందులో మీరు క్వాంటిటీ చూడొచ్చు. అండ్ ఇది సైజెస్ ఉంటుంది, టూ ఫోర్ టూ సిక్స్ ఏది సైజ్ అయినా అవైలబుల్.
సో ఇది కూడా సైజెస్ ఉంటుంది, చాలా క్వాలిటీ అయితే సూపర్ ఎక్సలెంట్ ఉంది.
యా, నెక్స్ట్ డిజైన్ ఇది చూడండి, ఇది అయితే మీకు ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. okay, Yeah, and ఇది చూడండి, ఇది three seventy rupees, A D stone multi colour ఉంటుంది.
Four fifty five. సో చాలా బాగుంది, అన్ని డ్రెస్సుల మీదకి అవైలబుల్ ఉంటుంది.
యా యా అండ్ ఇది చూడండి four thirty rupees only. And ఇది కొంచెం హెవీ ఉన్నాయి, ఇది విక్టోరియన్ బ్యాంగిల్స్ ఉంది, ఇది మీకు సిక్స్ ఎయిటీ రూపీస్ పడుతుంది.
సో చాలా హెవీ ఉందండి అది.
యా, అండ్ బ్యాంగిల్స్లో నా దగ్గర చాలా వెరైటీ ఉన్నాయి, ఇదేం కాదు, ఇది జస్ట్ నేను ఒక శాంపుల్ మాత్రం చూపిస్తున్నాను మీకు.
Okay ఓకే,
ఇది అయితే మీకు జస్ట్ సిక్స్ థర్టీ రూపీస్ పడుతుంది.
six thirty.
Yeah, six thirty rupees పడుతుంది. అండ్ ఇందులోనే మీరు చూడొచ్చు ఎలాంటి ఫోర్ బ్యాంగిల్స్ కానీ టూ బ్యాంగిల్స్ కానీ
సో ఇప్పుడు నాకు నచ్చి నేను వేసుకున్నాను చూడండి. డైలీ వేర్ కానీ మన ఫంక్షన్ వేర్ కానీ ఫోర్ బ్యాంగిల్స్ అండి. ఇది భయ్య ఫోర్ బ్యాంగిల్స్ మనకి ఎట్లా?
ఫైవ్ ఎయిటీ రూపీస్ పడుతుంది.
ఇది జస్ట్ ఫైవ్ ఎయిటీ అని అంటండి. నేను వేసుకొని చూసాను, చూసారా? నేను వేసుకొని చూస్తేనే ఎంత లుక్ ఉందో చూసారా? నేను ఏం రెడీ అవ్వలేదు, కానీ ఇంత హెవీ లుక్ తోటి మనకు చాలా తక్కువ ప్రైస్ తోటి ఇస్తున్నారు వీళ్ళు బ్యాంగిల్స్తో కూడా.
ఇది కూడా మీకు టూ ఫిఫ్టీ ఆ రేట్లోనే వస్తుంది.
చాలా తక్కువ ప్రైస్ అండి.
యా, ఇంకా చాలా వెరైటీ ఉంది, ఇది జస్ట్ వీడియోలో అంతా చూపినా కానీ చాలా వెరైటీ ఉంది.
ఓకే, ఇది జస్ట్ ఫైవ్ పర్సెంట్ అండి.
మీరు షాప్ విజిట్ చేస్తే ఇంకా బోర్డ్ వెరైటీ ఉంటుంది.
చాలా ఇది జస్ట్ ఫైవ్ పర్సెంట్ అంటున్నారు భయ్య.
యా,
నేను కూడా ఫస్ట్ టైం వచ్చాను, ఇన్ని మోడల్స్ నా వల్ల కూడా కావట్లేదు చూడటం.
ఇంకా ఎలాంటి బీచ్లో ఏమైనా కావాలంటే బీచ్లో కూడా నా దగ్గర చాలా వెరైటీ ఉంది. బీచ్లో అయితే మీకు త్రీ ఎయిటీ టూ ఫిఫ్టీ ఆ రేట్లో చాలా వెరైటీ ఉంది.
ఇది ఇవన్నీ బీట్సేనండి.
బీట్స్ ఇవి అన్ని బీట్స్ మోడలే. ఇంకా ఇది నేను చూపిలే కానీ వెరైటీ చాలా బాగుంటుంది, చాలా ట్రెండింగ్ మోడల్ ఉన్నాయి. ఇది బీట్స్, ఇది ఇయర్ రింగ్స్ ఉన్నాయి ఒకటి. అండ్ దీని ప్రైస్ అయితే only ninety five rupees. And మార్కెట్లో చాలా అండ్ చాలా ట్రెండింగ్ ఉంది. నా దగ్గర ఎవ్రీ టైం ఈ డిజైన్ థౌజండ్ పీస్ అవైలబుల్ ఉంటుంది. ఇది ఇందులోనే త్రీ కలర్ వస్తుంది, red, green, multi colour.
థౌ చూసారండి, చాలా తక్కువ Rate. ఇప్పుడు మీరు ఇయర్ రింగ్స్ తీసుకోండి, మినిమం వాళ్ళు ఏంటంటే ఫోర్ హండ్రెడ్ minimum తగ్గరు వాళ్ళు, ఖచ్చితంగా తగ్గరు.
Yeah
జస్ట్ నైంటీ రూపీస్కి మీకు అవైలబుల్గా ఉంటుంది ఇక్కడ.
yeah
అండ్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి.
ఇయర్ రింగ్లో ఇంకా చాలా బోర్డ్ వెరైటీ ఉంది. చూడ చూస్తా అంటే ఇగో ఈ మొత్తం ఇయర్ రింగ్స్.
సో మనకి వీడియో లెంత్ అయితే సరిపోదు, ఇక్కడ చాలా మోడల్స్ అయితే ఉన్నాయి.
యా
మీరు డైరెక్ట్గా విజిట్ చేసి ప్రతి ఒక్క ఐటమ్ మీకు మీ మీ ఈవెంట్కి తగ్గట్టు కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. మనకి ఏంటంటే వెస్ట్రన్ వేర్ దగ్గర నుంచి ఫంక్షన్ వేర్ వరకు ప్రతి ఒక్క జ్యువెలరీ సంబంధించి ప్రతి ఒక్కటి ఉంది. మీరు చూసుకున్నట్టయితే ఈ ఈ బ్యాంగిల్స్ ఏ డ్రెస్ వేసుకున్నా సరే మనకి చక్కగా సెట్ అయిపోతాయండి. నిజంగా చెప్తున్నాను, చాలా బాగా క్యూట్గా ఉన్నాయి. వీటిలో నేను చూపించిన వాటిలో ఏమైనా నచ్చితే స్క్రీన్ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, వీళ్ళు ఖచ్చితంగా మీకు రెస్పాండ్ అవుతారు. And
yeah response అయితే ఫాస్ట్గా ఉంటుంది. అండ్ మీరు ఏమైనా అడ్రస్ మిస్ అయితే అంటే నేను మీకు లొకేషన్ ఇవి పెడతా, లేకపోతే మా వాళ్ళు వస్తారు మీకు పికప్ కోసం.
okay ఓకే సో ఆన్లైన్ కూడా అవైలబుల్గా ఉంది.
ఓకే,
ఇంకేం కావాలి? నేను డైరెక్ట్గా అయితే వచ్చి చూసాను మీరు.
యా మీరు వీడియో కాల్ చేసి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ సేమ్ డే డిస్పాచ్ కాదు కానీ ఒక టూ డేస్లో మీకు పార్సల్ డిస్పాచ్ అయిపోతుంది. ఓకే.
ఓకే.